వరల్డ్ క్రికెట్ లో పాకిస్తాన్ భారత్ మ్యాచ్ కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ దాయాదుల జట్లు ఎప్పుడు తలపడతాయో అని అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. చిరకాల ప్రత్యర్థులైన ఇండియా పాకిస్తాన్లు ఎక్కడ తలపడినా ఇరు దేశాల ఫ్యాన్స్ తో స్టేడియం నిండిపోతుంది. ఇప్పుడు మరోసారి విశ్వవేదికపై దాయాదుల పోరుకు రంగం సిద్ధమైంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఇరు జట్లు జూన్ తొమ్మిదిన న్యూయార్క్ వేదికగా తలపడనున్నాయి. దాదాపు ఏడాది తర్వాత చిరకాల ప్రత్యర్థులు తలపడనుండటంతో టికెట్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. దాయాదుల పోరుకు ఉన్న క్రేజ్ దృష్ట్యా టికెట్ల ధరలు ఆకాశాన్ని అంటాయి. ఒక్కో టికెట్ ధర అత్యధికంగా ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు పలుకుతోంది. యుఎస్ఏ టుడే రిపోర్ట్ ప్రకారం ఆన్లైన్ ప్లాట్ఫామ్ సీట్ గీక్ లో భారత్ పాక్ మ్యాచ్ టికెట్ల ధరలు భారీగా ఉన్నట్లు తెలుస్తోంది. సీట్ గీక్ లో అత్యధిక ఖరీదైన టికెట్ ధర లక్షా డెబ్బై ఐదు వేలు డాలర్లుగా నిర్ణయించినట్లు యుఎస్ఏ టుడే తమ కథనంలో పేర్కొంది. అంటే భారత కరెన్సీలో ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు. అదనపు ఛార్జీ నాలుగు లక్షల రూపాయలు కలిపి మొత్తంగా టికెట్ ధర ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు. అటు పలు online platforms Bharat Pak match craze ను క్యాష్ చేసుకుంటున్నాయి. అధికారికంగా నాలుగు వందల డాలర్లు ఉన్న టికెట్ సెకండరీ మార్కెట్లో నలభై వేల డాలర్లు పలుకుతున్నట్లు తెలుస్తోంది. ట్యాక్స్ తో కలిపి ఏకంగా యాభై వేలు డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. భారత్ పాక్ మ్యాచ్ అంటే ఇలాగే ఉంటుంది అంటూ పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.